ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు అంటే ప్రతి దానికి కేక్ కటింగ్లు అయిపోయినాయి కదండి. ఏదవరకు మాత్రం పండగ వచ్చిన పబ్బం వచ్చిన ఓ మంచి హెల్దీ స్వీట్ చేసేవాళ్ళండి. మనం కూడా అది గుర్తు చేసుకుంటూ పాల తాలికలు చేసేసుకుందాం, వచ్చేయండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా 2 స్పూన్లు సగ్గుబియ్యం, 2 స్పూన్లు పచ్చిపప్పు ఓ 10 నిమిషాలు నానబెట్టేసుకొని కడిగేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఓ 2 నుంచి 2.5 లీటర్ వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఇట నీళ్లు పోసేసి స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకొని కూసంత సగ్గుబియ్యం ఉడికేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడు వీటిలోంచి కూసన్ని నీళ్లు తీసుకోవాలండి పిండి కలుపుకోవడం కోసం. మరి మనం పొడి బియ్య పిండితో చేస్తున్నామండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి తీసుకొని జల్లి చేసుకొని కూసంతా ఉప్పు వేసుకొని ఓ పాలు కలిపేసేసుకోవాలండి. ఇదైతే తేలిగ్గా 15 నుంచి 20 నిమిషాల్లో అయిపోయిద్దండి పొడి బియ్య పిండితో. ఇప్పుడు మనం ఎంత సగ్గుబియ్యం నీళ్ళు తీసుకున్నాం కదండి, అవి కూసుని కూసుని పోసుకుంటూ కలిపేసుకోవాలండి. వేడిగా ఉంటేనేమో గెంటి పెట్టి కలిపేసుకోండి, పర్లేదు ఏడి పట్టుకోగలం అనుకుంటేనేమో ఇట కలిపేసేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, తడి బియ్య పిండిలాగా వచ్చిద్దండి. ఈ నీళ్ళు ఎందుకు వాడామంటే జిగురు వచ్చి మనకి పాల తాలికలు ఇరిగిపోకుండా ఉండడం కోసం అండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇట పొడుగ్గా తాలికలు చేసుకోవాలండి. ఇట్టనే మిగతా పిండితో తాలికలు చేసేసుకోవాలండి. కాకపోతే కూసంత పిండి మాత్రం పక్కన పెట్టుకోవాలండి. తాలికలన్నీ చేసాగానండి చూపించడం మర్చిపోయానండి వీడియోలో. ఇప్పుడు మనం ఇంతాక సగ్గుబియ్యం నీళ్ళు ఉన్నాయి కదండి, అవి మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇట్ట తాలికలు రెడీ చేసుకున్నాం కదండి, ఆ తాలికలు వేసి మూత పెట్టేసి చిన్న మంట మీద తాలికలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంత పొడుగ్గా కావాలంటే పొడుగ్గా చేసుకోండి, లేకపోతే కుసంత చిన్నవి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పావు కేజీ కంటే కుసంత ఎక్కువ బెల్లం తీసుకొని బియ్య పిండిని కుసంత పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బియ్య పిండిని వేసుకొని కుసన్ని నీళ్లు పోసుకొని పిండిని బెల్లాన్ని పూర్తి కలిపేసుకోవాలండి. తాలికలు సూపి లేదని ఏమనుకోమాకండి, మర్చిపోయానండి. ఏటా బియ్య పిండి అంతా కలిపేసినాక ఓ 2 కప్పుల వరకు పాలు పోసేసుకొని ఇందులోనే ఓ 2 యాలకులు కూడా వేసేసుకొని పక్కనెట్టేసుకోవాలండి. తాలికలు అనేది బాగా ఉడకాలండి. ఇట్ట ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాక తాలికలు ఉడికినాయో లేదో స్పూన్ పెట్టి ఇట్ట చూసుకోవాలండి. అంతేనండి, తాలికలు ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న పాలు బెల్లం మిశ్రమం ఉన్నాయి కదండి, అవి మొత్తం పోసేసి బెల్లం అంతా పూర్తిగా కరిగి బియ్య పిండి కూడా బాగా ఉడికేసి ఇట్ట సెక్కబడేదాకా 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఇట్ట అంతా ఉడికి సెక్కబడ్డాక దింపేసుకొని ఇష్టం ఉంటే ఇట్ట నేతిలో జీడిపప్పు వేయించేసి అవి కూడా వేసేసి ఉపాలు కలిపేసుకోవడమేనండి. ఏడు మీద ఉంది కాబట్టి కూసంతా పలసగుందండి. ఓ 10 నిమిషాలు చల్లారితే కూసంత సెక్కబడిద్దండి. ఎప్పుడు కేకే కాకుండా ఈసారి పండగ నోరు తీపిసేయండి అందరికీ. అంతేనండి. ఓ పాలు ట్రై చేసి ఎట్టొచ్చిందో సొప్పేయండి కామెంట్లో.